మార్చిన జియా పులిలా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నాం, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నాం. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మవు నువ్వే. నేను కొడుకు నా బతుకు నలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
చదువు విపరీతమైన చూపిస్తా ఉన్న టీవీ ఛానళ్ళు యుద్ధం చేస్తా ఉన్నది ప్రతిపక్షంతో కాదు, ఒక ఉన్మాదులతో యుద్ధం చేస్తా ఉన్నాం, ఉన్మాదులతో యుద్ధం చేస్తా ఉన్నాం, ఉన్మాదులతో యుద్ధం చేస్తా.
ధర్మ గుణకరుడ ధరణి సేవకుడ కలత చెందకయ కారణ జన్ముడా. బుద్ధిహీనులకు ఎంత చెప్పినా తెలియదులే నీ పాలన ఘనత. ఘనత, ఘనత, ఘనత.
నాయకుడా.
ఇక్కడికి విచ్చేసిన పాంపల్లె గ్రామ ప్రజలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన పాంపల్లె గ్రామం గురించి మాట్లాడితే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు. మీరందరూ గమనిస్తే రోడ్డు పీకి దాదాపు రెండు సంవత్సరంన్నర రోజులు మీకు నరకం అంటే ఏంటో చూపించారు. అభివృద్ధి గురించి ఒక్క ఆలోచన లేని నాయకులు ఆ రోజు ఉండేవాళ్ళు. వాళ్ళు కేవలం గతంలో ఉన్న మంత్రి, మాజీ మంత్రి అఖిలప్రియ కేవలం డబ్బులు ఎక్కడ వస్తాయి తప్ప, డబ్బులు ఎక్కడ వస్తే అక్కడ వర్కులు పెట్టాలి, ఆమెకి ఎవరు అధికంగా కమిషన్లు ఇస్తారో వాళ్ళకి తప్ప ఆమె పనిచేసే పరిస్థితి ఎవరికీ లేదు. ముఖ్యంగా మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు తెలుగుదేశం నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, ఆ ఇంట్లో కనీసం వాళ్ళు ఒక మాట కూడా అఖిలప్రియకి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఏది చెప్పినా కూడా ఆ భార్గవరామ్కు నచ్చితే చేయాలి, లేకపోతే ఇతని గేటు బయట పెడతారు ఈ నాయకుల్ని, కనీసం ఇంట్లోకి కూడా రానిలేని పరిస్థితి. వీళ్ళ రేపు మనకి ఏమన్నా చేసేది? మీరందరూ ఆలోచించండి. వీళ్ళకే గతి లేదు, వీళ్ళు మనకేం చేస్తారు? ఖచ్చితంగా మీ ఊరికి అభివృద్ధి కోసం ఎంత పాటుపడినారో ఈ ఊర్లో నాయకులు కానీ, మనకు చేసిన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కూడా ఈ ఊరు అభివృద్ధి చెందడానికి ఎన్ని రోడ్లు అయితేనేమి, ప్రతి ఒక్క బ్రిడ్జ్ కానీ, గ్రామంకి సంబంధించిన అభివృద్ధి పనులన్నీ కూడా చేయడం జరిగింది. సో మళ్ళీ మనకి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా మళ్ళీ మనకు జగనన్న ప్రభుత్వం రావాలి. అదేవిధంగా మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని, నాని గారిని ఇద్దరిని ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించుకోవాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది. ఇప్పుడు సంక్షేమ పథకాల గురించే చూస్తే మీరు చూస్తున్నారు, గతంలో నాలుగున్నర సంవత్సరం నుండి కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకం మన ఇంటికి వస్తున్నాయి. ఈ రెండు నెలల నుండి చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఎలా అడ్డుకున్నారో ప్రతి ఒక్కరు గమనించండి. అవ్వాతాతలను అయితే ఎంత దారుణంగా హింసిస్తున్నాడంటే, ఒక నెలేమో గ్రామ సచివాలయానికి పోయి పెన్షన్ తీసుకోమన్నారు, ఇంకో నెలేమో లేదు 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 వీళ్ళకి ఇంకా కష్టపడాలి అని చెప్పేసి ఈరోజు ఆళ్ళగడ్డకు పోయి బ్యాంకుకు పోయి డబ్బులు తెచ్చుకోపోండి, మీరు అకౌంట్లో వేస్తాను అక్కడ పోయి తెచ్చుకోపోండి అనే పరిస్థితికి వచ్చినారు. అందరూ ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి చంద్రబాబు నాయుడు మనకు అవసరమా? ఒక్క ఒక్క పనైనా చెప్పింది చేసినాడా? ఈరోజు చెప్పిన ప్రతి పని తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసిన మన జగనన్న కావాలా, లేకపోతే అన్ని అబద్ధాలు చెప్పి ముందు కుర్చీ ఎక్కుదామని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్న చంద్రబాబు కావాలా?
సో ప్రజలు ఆలోచించుకొని అందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో ఈ నెల పదమూడో తేదీ మన ఎమ్మెల్యే అభ్యర్థి నాని గారికి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నా. గతంలో మీరు దాదాపు మూడు వందల పైన మెజార్టీ ఇచ్చారు. ఈసారి ఖచ్చితంగా మనం కృతజ్ఞత తెలియజేయాలంటే మన ఊరికి చేసిన అభివృద్ధికి ఖచ్చితంగా నాలుగు వందల మెజార్టీ ఇచ్చి మళ్ళీ మనం ఇదే రకమైన అభివృద్ధి చేసుకునే విధంగా, మళ్ళీ మనం కొట్లాడి చేసుకునే విధంగా ఉండాలి. అందరూ కూడా బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.